హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నిన్న మన శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ హుజురాబాద్ నియోజకవర్గంలో రేషన్ కార్డులే రాలేదు, పంచలేదు అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసిండు.
నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న లబ్ధిదారులకి రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు, ఎందుకు ఇస్తలేరు ఇంకా నేను అడుగుతా ఉన్నాను.
మరి నేను చెప్తున్న ఎమ్మెల్యే గారు, మరి బహుశా మీకు నాలెడ్జ్ లేదు కావచ్చు. హుజురాబాద్ నియోజకవర్గంలో కొత్త రేషన్ కార్డులు ఎనిమిది వేల ఒక వంద కొత్త రేషన్ కార్డులు, పద్దెనిమిది వేల నాలుగు వందలు మెంబర్ అడిషన్ అనేవి జరిగినాయి. మరి వీళ్ళందరికీ మూడు నెలల రేషన్ బియ్యం కూడా సరఫరా జరిగింది. ఈ నెల రెండు నెలలు ఎవరైనా అప్లై కొత్త అప్లై చేసి ఉంటే ఈ ఒకటో తారీఖు నుంచి వాళ్ళకు కూడా రేషన్ షాప్లలో సన్న బియ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా అప్రూవల్ అయింది. బహుశా మీకు తెలియకపోవచ్చు, మీ అవగాహన తక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఐడియా లేదు. తెలుసుకోండి, అధికారులతో మాట్లాడండి. మీరు పొలిటికల్ టూరిస్ట్ లాగా, ఒక గెస్ట్ లాగా మీరు నియోజకవర్గం తిరిగిపోతే ఇవన్నీ మీకు తెలియదు కాబట్టి మీకు ఇంకో వాస్తవం కూడా చెప్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పద్దెనిమిది నెలలనే దాదాపు ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల కొత్త రేషన్ కార్డులు, మరి మూడు కోట్ల పది లక్షల మందికి సన్నబియ్య కార్యక్రమం లబ్ధిదారులకు మేము ఇచ్చడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి. దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. రేషన్ షాప్లో తిరగండి, వార్డులలో తిరగండి, ఊర్లో తిరిగితే మీకు ఏం జరుగుతుందని తెలుస్తుందని నేను తెలియజేస్తూ, ప్రజలకు ఇట్లాంటి వీడియోలు పెట్టి మభ్య పెట్టొద్దు. రీల్స్ చేసుకుంటే నువ్వేమన్నా ఫ్యాషన్ షోలు నీ మోడలింగ్కి చేసుకో తప్ప అవా అవాస్తవాలు చెప్పి ప్రజలని తప్పుదో పట్టియకని నేను తెలియజేస్తూ జై కాంగ్రెస్.